బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి దాదాపు 99% క్లియర్ పిక్చర్ వచ్చేసింది. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటించేసింది. ఇప్పుడు కూటమి వైపు నుంచి చూస్తే కనుక ఓవరాల్గా 172 అసెంబ్లీ నియోజకవర్గాల పైన స్పష్టత వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ 144 నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించింది. అలానే భారతీయ జనతా పార్టీ 10 నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించింది. Janasena పార్టీ మొత్తం 21 నియోజకవర్గాల్లో 18 స్థానాలకి అభ్యర్థులను ప్రకటించేసింది. ఫైనల్ లిస్ట్ని తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది. ఈ ఫైనల్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు, వాళ్ళకి ప్రత్యర్థులుగా ఎవరు నిలబడబోతున్నారు, ఎవరిని ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రకటించింది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పెండింగ్ లిస్టులో 8 అసెంబ్లీ స్థానాలకి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రత్యర్థులను డిసైడ్ చేసినా కానీ విపక్షంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థులు డిసైడ్ చేయనటువంటి పరిస్థితి ఉంది. దానికి ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఆ 8 నియోజకవర్గాలకు కూడా సీనియర్ నాయకులు ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో, టికెట్ దక్కలేదని, అలానే బలంగా తమకు ఆ టికెటే కావాలని కోరుతున్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు న్యాయం చేసింది. 1-2 నియోజకవర్గాల్లో మినహా మిగతా అన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటించేసినటువంటి పరిస్థితి, అంటే సీట్లు కోరుకున్న వాళ్ళకే సీట్లు కేటాయించినటువంటి పరిస్థితి. అందులో ముందుగా చీపురుపల్లి నియోజకవర్గం కళా వెంకట్రావు ఇక్కడ ఆల్రెడీ ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని ఆశించి ఆయన భంగపడినటువంటి పరిస్థితి ఉంది. సో ఆయనకి చీపురుపల్లి నియోజకవర్గాన్ని డిసైడ్ చేసింది. ఇక పాడేరు ఎస్టీ సీటుకు సంబంధించి గిడ్డి ఈశ్వరి తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఫైనల్గా వెంకట రమేష్ నాయుడికి ఈ సీటు కేటాయించింది తెలుగుదేశం అధిష్టానం. ఇక గంటా శ్రీనివాసరావు మొదటి నుంచి కూడా భీమిలి నుంచి పోటీ చేయాలనే ఆసక్తి చూపించారు. అయితే ఆయనని చీపురుపల్లి పంపించాలనేటువంటి ప్రతిపాదన ఒకటి జరిగింది. ఫైనల్గా గంటా కోరికను మన్నించి భీమిలి నుంచి ఆయనకు పోటీ చేసేటువంటి అవకాశం కల్పించింది. ఇక గొట్టిపాటి ఫ్యామిలీ బలంగా ఉన్నటువంటి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు. ఈసారి ఆ కుటుంబానికి టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఇక రాజంపేట సీటుకు సంబంధించి వాస్తవానికి రాజులకి, క్షత్రియులకి టికెట్ కేటాయిస్తారనుకున్నారు. అనూహ్యంగా సుగవాసి సుబ్రహ్మణ్యంకి టికెట్ దక్కింది. ఇక ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి వీరభద్ర గౌడ్కి టికెట్ కేటాయించింది. బీసీ సామాజిక వర్గాలకు ఇక్కడ న్యాయం చేసేటువంటి ప్రయత్నం. ఇక గుంతకల్ సీటు గుమ్మనూరు జయరాం ప్రస్తుతం మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ సీటు ఆయనకే కేటాయించింది. ఇక అనంతపురం అర్బన్ విషయంలో ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి సీటు కేటాయించింది. అక్కడ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి తీవ్ర ప్రయత్నాలు చేశారు. అలానే బీజేపీ అభ్యర్థులు, Janasena అభ్యర్థులు కూడా పోటీ పడినటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ దక్కింది. దీంతో అక్కడ ప్రభాకర్ చౌదరి వర్గం తీవ్ర ఆగ్రహంతో ఉన్నటువంటి పరిస్థితి. ఇక 9వ నియోజకవర్గంగా కదిరి అసెంబ్లీకి ఆల్రెడీ ఈ సీటు గతంలోనే అనౌన్స్ చేసింది. కందికొండ యశోదాదేవికి సీట్ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ స్థానాన్ని ఆమెను మార్చి కందికొండ వెంకటప్రసాద్ ఆమె భర్తకే టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ 9 నియోజకవర్గాల ఈ ప్రకటనతో, ఈ మార్పుతో మొత్తం ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జాబితాలో 144 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. ఆ 144 అసెంబ్లీ స్థానాలకి కూడా అభ్యర్థుల ప్రకటన పరిపూర్ణమైనట్టుగా మనం చూడాల్సి ఉంది. అయితే వీళ్ళ ప్రత్యర్థులుగా ఎవరు నిలబడబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. ఇది ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే కనుక చీపురుపల్లి నియోజకవర్గం ప్రస్తుతం కళా వెంకటరావు కేటాయించినటువంటి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ ఆ పార్టీ సీనియర్ లీడరు, మంత్రి, ఆయన్ని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. బొత్స సత్యనారాయణను ఓడించేటువంటి క్రమంలోనే ముందుగా ఒక వ్యూహరచన జరిగింది, అక్కడ గంటా శ్రీనివాసరావుని దింపాలని. ఇక మరొక నియోజకవర్గం కనుక మనం చూస్తే పాడేరు నియోజకవర్గానికి సంబంధించి రమేష్ నాయుడికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. ఇక్కడ మత్స్యరస విశ్వేశ్వరరాజు ఇక్కడ నాయకుడిగా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ టికెట్ ఆల్రెడీ కేటాయించినటువంటి నాయకుడు. ఇక భీమిలి నియోజకవర్గానికి సంబంధించి కొంత ఆసక్తికరమైనటువంటి పోరు ఉండే అవకాశం ఉంది. గంటా శ్రీనివాసరావు వర్సెస్ అవంతి శ్రీనివాస్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఇక్కడ బరిలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. సో ఆయన మీద గంటా శ్రీనివాసరావు పోటీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక దర్శి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చింది. వీళ్ళందరూ సిట్టింగ్ ఎమ్మెల్యేలే, అవంతి శ్రీనివాస్ సిట్టింగ్ ఎమ్మెల్యేనే. అలానే ఇప్పుడు ఇక్కడ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించినటువంటి పరిస్థితి. ఇక రాజంపేట నియోజకవర్గం పరిస్థితి చూస్తే కనుక అక్కడ ఇప్పటికే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి టికెట్ కేటాయించింది వైఎస్ఆర్సీపీ. తెలుగుదేశం పార్టీ నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యంకి టికెట్ కేటాయించారు. ఇక ఆలూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ వీరభద్ర గౌడ్కి టికెట్ కేటాయించింది. ఇక్కడ బుసినే విరూపాక్షకి వైఎస్ఆర్సీపీ టికెట్ కేటాయించింది. సో వీళ్ళిద్దరి మధ్య పోరు ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఇక గుంతకల్లు నియోజకవర్గం ముఖ్యమైనటువంటి నియోజకవర్గం. ఆలూరులో ఎమ్మెల్యేగా గెలుపొంది వైఎస్ఆర్సీపీ నుంచి మంత్రి అయినటువంటి గుమ్మనూరు జయరాం గుంతకల్లో కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి ప్రత్యర్థిగా ఎల్లారెడ్డి గారి వెంకటరామరెడ్డి ఇక్కడ బరిలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఇది కూడా ఆసక్తికరమైనటువంటి పోరు. నియోజకవర్గం మారడం వల్ల ఎలా కలిసి వస్తుందో చూడాల్సి ఉంటుంది. ఇక అనంత వెంకటరామరెడ్డి అనంతపురం అర్బన్ నుంచి బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పైన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ బరిలో ఉన్నారు. ఇక మక్బూల్ అహ్మద్ కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి లెక్కను మనం చూస్తే కనుక మక్బూల్ అహ్మద్కి మైనారిటీకి టికెట్ కేటాయించింది వైఎస్ఆర్సీపీ. ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్ బరిలో దిగుతున్నారు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థులు, అలానే అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు, విపక్ష కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు. ఈ లెక్కని బట్టి చూస్తే కనుక ఇక్కడ తెలుగుదేశం పార్టీ అసంతృప్తితో ఉన్నటువంటి నియోజకవర్గాలు ప్రధానంగా 2-3 నియోజకవర్గాల్లో దీనిపైన అసంతృప్తి, అసహనం రేగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిలో రాజంపేట ఒకటి, అలానే అనంతపురం అర్బన్ ఒకటి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి నియోజకవర్గాలు. మిగతా చోట్ల అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఈ రెండు చోట్ల మాత్రం కొంచెం పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని ఏ విధంగా చల్లబరుస్తారు? ఇక ఇది ఫైనల్ లిస్ట్. తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి ఈ వారం రోజుల్లో. ఎందుకంటే ఆల్రెడీ chandrababu నాయుడు ఎన్నికల ప్రచార సభలు ప్రారంభించారు. Janasena అధినేత 30వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ 5వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారానికి వెళ్ళేటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. సో ఏప్రిల్ 2వ వారం తర్వాత ఉమ్మడి సభలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి బహుశా ఏప్రిల్ 5వ తేదీలోపు ఈ సీట్లలో ఏమైనా మార్పులు, చేర్పులు, సర్దుబాట్లు, దిద్దుబాట్లు ఉన్నా కానీ దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత మాత్రం పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారానికి మేనిఫెస్టో రూపకల్పనపైనే మూడు పార్టీలు ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ చిన్న చిన్న అసంతృప్తుల్ని ఏ విధంగా చల్లబరుస్తారో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.